నాయనా ఈశ్వర, అందరు క్రికెట్ ఆడుతున్నారు, ఫుట్బాల్ ఆడుతున్నారు, కబడ్డీ ఆడుతున్నారు. నాకు ఆటలు అంటే ఇష్టం తండ్రి. అమ్మ నువ్వని చెప్పమ్మా, నాకు కాలి పీమని. పార్వతమ్మ,
ఈ కుంటివాని ఆవేదనను చూసి పార్వతీదేవి హృదయం చలించి శివునితో, స్వామి స్వామి, ఆ కుంటివానికి కాలు ఇవ్వండి అని ప్రాధేయపడింది.
అడుగుతాడు. మీరేం తిన్నారో నేను అదే తిన్నాను. మీరేం తిన్నారో నేను అదే తిన్నాను.
దేవి, వాని గురించి నీకేం తెలియదు, నువ్వు ఊరుకుండు అని శివుడు అనెను. దీనితో పార్వతీదేవి అలగడము మొదలుపెట్టినది. సరే దేవి, నీ ఆనతి ప్రకారమే వానికి కాలు ఇస్తున్నాను.
నాకు కాలు వచ్చినాయి. దేవుడా, నాకు కాలు ఇచ్చినావు. కబడ్డీ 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 కబడ్డీ, కాళ్ళు కాళ్ళు వచ్చినాయి.
రా.
అన్నయ్య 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 అన్నారా రా Balu?
ఉమ్.
రారా బాబాయిగా, రారా చిన్నాయనగా రారా. ఆ రోజు మా నాయన గలాట పెట్టుకొని మా నాయన కొట్టునికి వచ్చావరా. ఆ రోజు అంటే నాకు కాళ్ళు లేవురా, ఈ రోజు నాకు కాళ్ళు వచ్చినాయిరా. తంతరా నిన్ను. అమ్మా
చూశావా దేవి వీడి దుర్మార్గము? అందుకే వీడికి నేను ఒక కాలు తీసేసి అవిటివాణ్ణి చేసినది. ఏనాడో వాళ్ళ నాన్న మధ్య వాళ్ళ చిన్నాన్న మధ్య జరిగిన చిన్న గలాటకు ఇప్పుడు వీడు వాళ్ళ చిన్నాన్న గుండెపై ఎగిరి తన్నడం ఎంత దుర్మార్గమైన పనో గమనించావా దేవి? అవును స్వామి, నన్ను మన్నించండి. మీరు ఎంత చెప్పినా నేను అర్థం చేసుకోలేకపోతుని. ఇప్పుడు వానికి ఒక కాలు కాదు, రెండు కాలు తీయండి స్వామి, రెండు కాలు తీయండి. ఓకే దేవి, తదాస్తు.
నడిపించు నావా నడి సంద్రమున దేవా.